నాలుగు రోజుల ముందే పిఠాపురం ప్రజా ప్రతినిధులకు సంక్రాంతి వచ్చేసింది. ఓ పక్క హైకోర్టు ఆదేశాలు, మరో పక్క పోలీసుల పహారాను సైతం బేఖాతరు చేస్తున్నారు ప్రజాప్రతినిధులు. సర్కార్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జన్మభూమి కార్యక్రమాన్నే వేదికగా చేసుకుని కోడి పందాలు ఆడించి తమ పంతం నెగ్గించుకుంటున్నారు ప్రజాప్రతినిధులు. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో నిర్వహించిన జన్మభూమి కార్యక్రమంలో కోళ్లు కాలుదువ్వాయి. జన్మభూమి ముగింపు సందర్భంగా స్థానిక రాజీవ్ గాంధీ మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో సాక్షాత్తు MLA SVSN Varma, Kakinada ఎంపి తోట నరసింహులు రంజుగా కోడి పందాలను ఆడించారు. తెలుగు తమ్ముళ్ల చప్పట్లు, ఈలలు, కేరింతల మధ్య కోళ్ల కొట్లాట రసవత్తరంగా సాగింది. పోలీసుల సమక్షంలోనే ఈ తతంగమంతా జరగడం కొసమెరుపు.
పూర్వం పెద్దలు ఏ విధంగా ప్రవర్తించారో అదే విధంగా పండగలు జరుగుతాయి. కోడి పందాలు ఉండొచ్చు, ఎడ్ల పందాలు ఉండొచ్చు, అష్టాచమ్మాలు ఉండొచ్చు, గూటీ బిళ్ళలు ఉండొచ్చు, గోలికాయల ఆటలు ఉండొచ్చు, సంప్రదాయబద్ధంగా బావమరదల సరదాలు ఉండొచ్చు, సంప్రదాయబద్ధంగా ఉంటాయి, ఉయ్యాల ఆటలు ఉండొచ్చు, అన్నీ కూడా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ సంప్రదాయాలకు పెద్దపీటేస్తుంది.
రైట్, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అందించేందుకు శ్రీరామూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, చెప్పండి, ప్రజా ప్రతినిధులే నాలుగు రోజుల ముందే కోళ్ల పందాలు ఆడించొద్దు అని చెప్తున్న ఒకవైపు హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ వాటిని బేఖాతరు చేస్తూ పోలీసులు కూడా అక్కడ ప్రేక్షక పాత్ర వహించినట్లుగా తెలుస్తోంది. అసలు ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి?
జ్యోత్స్న, పిఠాపురంలోని జన్మభూమి ఈ సభలో అత్యుత్సాహంగా ఈ కోడి పందాల్ని ఆడించారు. ప్రత్యక్షంగా ఎంపీ కాకినాడ ఎంపీ తోట నరసింహం, అలాగే పిఠాపురం ఎమ్మెల్యే వర్మ కలిపి ఈ జనం మధ్య అందరూ చూస్తుంది కానీ పోలీసు సమక్షంలోనే ఈ కోడి పందాలు ఆడించారు. అయితే ఇది సరదాగా ఆడించే కోడి పందాలుగా చెప్తున్నారు. అయితే హైకోర్టు నుంచి ఆదేశాలు ఏ కత్తులు కట్టకపోయినా కట్టినా సరే కోడి పందాలు ఆడించడానికి వీల్లేదని చెప్పేసి ఖచ్చితమైన హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఇక్కడ ప్రజాప్రతినిధులే ఇలా చేయటం మీద చర్చనీయాంశంగా మారింది. అది జన్మభూమి, పైగా జన్మభూమి ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆఖరి రోజు ఈ రోజు జన్మభూమి సభలోనే ఇలా చేయటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం అన్ని చోట్ల కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇప్పటికే పోలీసులు, రెవెన్యూ అధికారులు కూడా ఎక్కడ కోడి పందాలు ఆడడానికి వీల్లేదని చెప్పి తాము తాము పాటు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎవరి మీదైనా ఇలా జరిగితే కఠినమైన చర్యలు తీసుకుంటాం కూడా హెచ్చరిస్తున్నారు. అలా ఈ ఈ నేపథ్యంలోనే ఇక్కడ ప్రజాప్రతినిధులు సమక్షంలోనే, అంటే ఒక కాకినాడ ఎంపీ తోట నరసింహ అలాగే ఎమ్మెల్యే వర్మ సమక్షంలోనే ఇలాగ కోడి పందాలు ఆడించడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే
అండ్ మీడియా ముఖంగా కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. అంటే గతంలో పెద్దల నాటి ఉన్నటువంటి అష్టాచెమ్మలు, తొక్కుడు బిళ్ళలు ఏవైతే ఉన్నాయో, ఎడ్ల పందె అవన్నీ ఎలా ఉంటాయో ఈ కోడి పందాలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నట్టుగా మాట మాట్లాడడం మనం బయట వినడం జరిగింది. దీనిపైన అక్కడ ఎటువంటి స్పందన కనిపిస్తోంది?
జోష్ణ, యాక్చువల్ గా కోడి పందాలు అనేది సంక్రాంతి సంబరాల్లో ఇది సంస్కృతి సంప్రదాయానికి సంబంధించిన అంశం. పైగా ముఖ్యంగా గోదావరి జిల్లాలో కోడి పందాలు ఆడకుండా సంక్రాంతి సందర్భంలో ఉండదు. అయితే ఇక్కడ అన్ని సంస్కృతి సంప్రదాయాలు పాటించే వరకు, అంటే కత్తులు కట్టకుండా కోడి పందాలు కోళ్ళు కోళ్ళు కొట్టుకుంటే మేమేం చేస్తాం అన్నట్టుగా కూడా ప్రజాప్రతినిధులు మాట్లాడిన సందర్భాలు మనం గత నాలుగైదు రోజులుగా చూసాం. అదే వర్మ కూడా ఒక మూడు రోజుల క్రితం నందమూరి Hari Krishna ఈ ప్రాంతానికి ఒక వస్త్ర దుకాణం ఓపెన్ ప్రారంభానికి వచ్చినప్పుడు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. అయితే ఎలా సంప్రదాయాన్ని కా పాటించడం వరకు, సంస్కృతిని కాపాడుకునే వరకు కోడి పందాలు నిర్వహించుకోవాలి. అయితే దీన్ని దూరంగా చేసుకోకూడదు. అయితే సాంప్రదాయాన్ని కూడా దీన్ని అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు చెప్పుకొచ్చారు.
అంటే శ్రీరామూర్తి, ఇప్పుడు కత్తులు కట్టకుండా ఆడించడము ఇది పక్కన పెడితే, హింసకు దారితీసినటువంటి ఈ విషయాలు పక్కన పెడితే, జూదం అనేది ఇక్కడ ప్రముఖంగా వినిపిస్తుంటుంది.
అయితే కోడి కోడి కొట్టు
అలా లేకుండా ఆడొచ్చు అని ప్రజాప్రతినిధి చెప్తున్నారు, కానీ ఆ పరిస్థితి ఉందా? కోళ్లను ఆడించినప్పుడు జూదం లాగా వ్యవహరించే పరిస్థితే మనకు కనిపిస్తోంది. ఇల్లు పొలాలు అమ్ముకొని కోట్ల కోట్లు చేతులు మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
సాధారణంగా సాధారణంగా ఇప్పుడు కోడి పందాలు అనేది సాధారణంగా దూరంగానే నడుస్తుంది. అది పేరుకి సంస్కృతి సంప్రదాయంగా చెప్తున్నారు. అయినా అది సంస్కృతి సంప్రదాయం పేరుతో ఈ ప్రాంతంలో సంక్రాంతికి నాలుగు రోజులు ఐదు రోజుల ముందు అయిపోయిన తర్వాత కూడా దాదాపుగా ఇది ఒక దూరంగానే వ్యవహరిస్తున్నారు.
Okay,
కోట్ల రూపాయలు మారుతున్న సంగతి కూడా మనం గత సంక్రాంతి సీజన్లో కానీ మధ్య మధ్యలో కానీ చూస్తున్నాం.
yes yes right
పరిస్థితి కూడా అలాగే జరుగుతుందని చెప్పేసి దీని మీద హైకోర్టు ఇలా ఆదేశాలు కూడా ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంక్రాంతికి కానీ ఇది కానీ కోడి పందాలు ఆడడానికి లేదని చెప్పేసి హైకోర్టు కూడా ఉత్తర్వులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మామూలుగా కోడి పందాలు ఆడడానికి ఇప్పుడు ప్రజాప్రతినిధుల సమక్షంలో ఇట్లా చేయడం ఒక చర్చనీయాంశంగా మారింది. జ్యోత్స్న.
right right Sriramurthy, బులెటిన్లో ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.